గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది కడప ఎంపీ సీటు, కడప ఎంపీ సీటు గురించి మాట్లాడుకుందాం. అది కడప ఎంపీ sharmila గారు పోటీ చేస్తున్నారు కదా కాంగ్రెస్ తరపు నుంచి. sharmila గారు sharmila గారు ఓటమికి కారణాలు ఏంటో మనం పోటీ చేస్తారు. అలాగే టీడీపీ ఓటు కూడా sharmila గారికి టర్న్ అయింది. కానీ అక్కడ ఉన్న జనాలు ఈమె ఫోర్ మంత్స్ బ్యాక్ వచ్చింది పార్టీ, అంతకుముందు తెలంగాణలో పార్టీ పెట్టింది ఆమె, ఆ పార్టీ సక్సెస్ అవ్వలేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా కోపంగా ఉంటారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని విడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. అక్కడున్న తెలంగాణ నాయకుల్ని వీళ్ళని నమ్మి విడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. అలాంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా సపోర్ట్ చేస్తాం? అదే కానీ ఇండిపెండెంట్గా వేస్తే ఏమో చెప్పలేం, వచ్చే అవకాశం ఉండొచ్చు. ఆ వేలో ఎక్కువగా sharmila గారు ఓడిపోయే అవకాశం ఉంది. అలాగే అవినాష్ రెడ్డి గారికి అంత మెజార్టీ రాకపోయినా పదివేలు పదిహేను వేల ఓట్లు అన్న గ్యారంటీ. భూ భూపేష్ రెడ్డి గారికి అసలు అవకాశం ఉండదు. కానీ అవినాష్ రెడ్డి గారికి పది పదిహేను వేల ఓట్లతో మెజార్టీతో పదిహేను వేల ఓట్లతో మెజార్టీతో గ్యారంటీ. ఎందుకంటే బద్వేలు కానీ, కడప కానీ, పులివెందులు కానీ, కమలాపురం కానీ, జమ్మలమడుగు కానీ, ప్రొద్దుటూరు కానీ, మైదుకూరు కానీ ఇవన్నీ కూడా వైఎస్ ఫ్యామిలీకి బాగా దగ్గర ఉన్న నియోజకవర్గాలు. ఈవెన్ మైదుకూరులో లాస్ట్ టైం మున్సిపాలిటీ నగ్గారు తప్ప మిగిలిన అన్నీ కూడా మ్యాక్సిమం ఓడిపోయారు ఎమ్మెల్యే. మైదుకూరులో ఎమ్మెల్యే పుట్ట ఆయన కూడా గట్టి ఫైట్ ఇస్తున్నారు, అంతేగాని గెలిచేంత ఫైట్ అయితే ఇవ్వట్లేదు, గట్టి ఫైట్ ఇస్తున్నారు. చూడాలి, ఒకవేళ నగ్గితే ఒక వెయ్యి రెండు వేల ఓట్లతో నగ్గే అవకాశం ఉంది. అలాగే sharmila గారికి మ్యాక్సిమం మూడు లక్షల ఓట్లు వస్తాయి. టీడీపీ ఓటు కూడా టర్న్ అయింది, టీడీపీ ఓటు కూడా హండ్రెడ్ పర్సెంట్ టర్న్ అయింది. ఎందుకంటే టీడీపీకి వేసే కన్నా అవినాష్ రెడ్డికి ఆపోజిట్లో బలమైన క్యాండిడేట్ sharmila గారని sharmila వేసి ఉంటారు. ఆ ఓటు కూడా హండ్రెడ్ పర్సెంట్ టర్న్ అయింది. దాన్ని బట్టి మనం ఆలోచించుకుంటే sharmila గారు పోటీ అవుతే ఇచ్చారు, ఇవ్వలేదని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోలేం. కానీ పోటీ అవుతే హండ్రెడ్ పర్సెంట్ sharmila గారు ఇచ్చారు. కానీ విజయ అవకాశం మాత్రం మ్యాక్సిమం లేనట్టే అక్కడ వైఎస్ఆర్సీపీఏ. ఎందుకంటే జగన్ గారు రెండు వేల పదకొండులో బై బై ఎలక్షన్లో ఐదు లక్షల చిల్లరతో నగ్గారు. అది మీ పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా శతాబ్దాల కాలంగా వైఎస్ ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలోంచి ఇద్దరు పోటీ చేయడం వల్లనే ఈ ప్రాబ్లం వచ్చింది. అదే వైఎస్ అవినాష్ రెడ్డి ఒక మెజార్టీ తగ్గినా సరే, ఒక యాభై వేల ఓట్లు తగ్గినా సరే ఈజీగా నగ్గే సీట్ అది వైఎస్ఆర్సీపీ. అలాంటి సీటుకి sharmila గారు, అలాగే సౌభాగ్యమ్మ గారు, సునీత గారు ఎంత ప్రచారం చేసినా సరే ఇది మాత్రం వైఎస్ అవినాష్ రెడ్డి గారే గెలిచే సీటు. మాత్రం ఓటు మాత్రం ట్రాన్స్ఫర్ అయ్యింది. టీడీపీ ఓటు sharmila గారికి ఎక్కువే పడ్డది. ఎందుకంటే నాలుగు లక్షల చిల్లర వచ్చింది లాస్ట్ టైము. రెండు వేల పంతొమ్మిదిలో అవినాష్ రెడ్డికి ఏడు లక్షల నలభై మూడు వేల చిల్లర వస్తే టీడీపీకి నాలుగు లక్షల చిల్లర వచ్చింది. ఆ నాలుగు లక్షల ఓట్లు కూడా ఇప్పుడు అంత ఏం ఉండదు, కానీ తగ్గుద్ది మెజారిటీ. మరీ అంతకుముందు వచ్చినట్టు నాలుగు లక్షల దగ్గర దగ్గర మూడు లక్షల ఎనభై వేలు అలాగే వచ్చే అవకాశం లేదు. కానీ మెజారిటీ తగ్గింది. హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డి గారు గెలుస్తున్నారు.